హలో హాయ్, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను గోరుచిక్కుడుకాయతోటి మంచిగా మసా కొంచెం లైట్గా మసాలా పెట్టి కర్రీ చేస్తే చాలా బాగుంటుందండి. అది చూపిస్తాను. నేను గోరుచిక్కుడుకాయను నారంతా తీసుకొని కడిగేసుకొని ఈ కుక్కర్లో వేసాను. వేసి ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసి కొంచెం సాల్ట్ వేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టానండి. ఇలా ఉడకబెడితే చాలా బాగుంటుంది. ఇందులో నీళ్ళు మనం పారబోయొచ్చు. తర్వాత మనం దీన్ని ఎలా వేపుడు చేయాలనో చూపిస్తాను. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకోండి వేయించుకోవడానికి. చిన్న గిన్నె లాంటిది ఏదైనా పెట్టుకొని దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు మూడు టేబుల్ స్పూన్లు అంటే చిక్కుడుకాయని పట్టుకో దాన్ని బట్టి మనం ఈ మసాలా తయారు చేసుకోవాలి. నేను అర కేజీ తీసుకున్నాను. ఒక మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని దీన్ని దోరగా వేయించుకోవాలండి. ఇది దోరగా వేయించుకోవాలి, ఇవి ఎగిరిపోతాయి. కాస్త ఇలా ఏమన్నా క్లాత్ వేసేయండి, వేగుతాయి. నువ్వులు వేగినాయండి. ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి ఏమేమి వేయాలో చూపిస్తా. స్టవ్ వెలిగించి గిన్నె గిన్నె పెట్టానండి. దాంట్లో మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసాను. ఇది మనకి కొంచెం ఇట్లా ఫ్రై లాగానే ఉంటుంది, అందుకే కొంచెం నూనె ఎక్కువ పడుతుందండి. ఇది నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. కరివేపాకు వేస్తాం ముందు. కరివేపాకు వేసుకొని అది కొంచెం వేడెక్కాలి. కరివేపాకు వేగిందండి. దీంట్లోకి ఉల్లిపాయలు వేస్తున్నాను. రెండు ఉల్లిపాయలు సన్నగా తరుక్కోండి. ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఉల్లిపాయలు వేగినాయి. ఇప్పుడు ఇది ఇది కూడా వేగాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకొని కొంచెం పెద్దగా కట్ చేసుకున్నాను, అవి కూడా వేగాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న చిక్కుడుకాయను ఇందులో వేసుకోండి. గోరు చిక్కుడు ఇందులో వేసుకుని అంత మంచి కలపండి. ఇది నూనెలో వేగాలి కొద్దిసేపు. రెండు నిమిషాలు మూత పెట్టండి. ఇప్పుడు మనము ఇవి వేయించుకున్నాం కదా నువ్వులు, దీంట్లోకి కారాలు ఉప్పులు వేసుకుందాము. ఒక టీ స్పూను నేను కారం వేస్తున్నాను, మీరు కారం మీకు తగ్గట్టుగా వేసుకోండి. నేను చిక్కుడుకాయ ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పు వేసానండి, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా. ఇవన్నీ కలిపి మనం పొడిలాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం మూత తీసి ఇది ఎలా ఉందో చూద్దాము.
ఒకసారి కలిపేసుకోండి. ఇది కొంచెం నూనెలో వేగాలండి. మనము ఉడికిచ్చాం కదా, అది కొంచెం వేగితే మనకి మంచి పచ్చి వాసన అంతా పోయి బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని మంచి కలిపేసుకోండి. కలిపేసుకొని కూడా ఇంకో కొద్దిసేపు ఉండాలండి. ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ స్టవ్ మీదనే పెట్టేసి మూత పెడదాము. ఇలా చేసుకుంటే బాగుంటుందండి. ముద్ద కూర అంటే ముద్ద కూడా ఉండదు, బాగుంటుంది. నీళ్ళు పోయాం కదా ఆల్రెడీ, అందులో ఉడికింది కాబట్టి మనకి ముద్దలాగా ఉండేది. పొడి వేసినాక మంచి టేస్ట్ వస్తుంది. చపాతీలకు కూడా బాగుంటుందండి ఇది. అన్నానికి సైడ్ పెట్టుకొని తినొచ్చు, కలుపుకొని కూడా తినొచ్చు. ఒకసారి చూద్దామండి. కలిపేసుకోండి, బాగా వేగింది. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న ఈ పొడి వేసుకుందామండి. మనకు కారాలు ఉప్పులు ఇప్పుడు వేసుకుని చూసుకున్నాక కూడా తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇదంతా వేసి కలుపుకోండి. అంత శుభ్రంగా కలిపానండి. కలిపిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు మసాలా వేసాం కదా, అడుగంటుద్ది. అందుకని సిమ్లో పెట్టేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఒకసారి కలుపుకోండి, మధ్య మధ్యలో కలపాలండి, లేకపోతే మాడిపోతుంది. మంచిగా వేగనివ్వండి. సిమ్లో పెట్టేసుకొని మనం వేసుకున్న నూనె కూడా చూడండి బయటకు వస్తుంది. ఇప్పుడు మీరు టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారాలు సరిపోయినాయా లేవా. ఇప్పుడు వేసుకొని కూడా మనం ఇంకా కాసేపు ఉడికించుకోవచ్చు. ఓకేనా? చూద్దామండి, కర్రీ కూడా అయిపోవచ్చింది, బాగా వేగిందండి. చూడండి, మనం వేసిన నూనె కూడా పక్కకి లైట్గా కనబడుతుంది. అయిపోయిందండి, పచ్చిగా అస్సలు లేదు, మనకు నీరు నీరు అస్సలు లేదు. చాలా బాగా వేగింది, మంచి స్మెల్ వస్తుందండి. దీన్ని ఇప్పుడు నేను బంద్ చేస్తున్నాను, స్టవ్ బంద్ చేస్తున్నాను. చూసారా, మనకి ముందు ఉడకబెట్టుకుంటే చాలా పది నిమిషాలలో తొందరగా చేసేసుకోవచ్చు. ఈ పొడి రెడీగా ఉందనుకో పది నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. కొంచెం ఇట్లా దానికి ముక్కకి మసాలా పట్టుకొని కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చంగా మనం ఇది గోరుచిక్కుడుగా వండుకుంటే కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. ఇలా చేసుకుంటే మటుకు ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఓకే అండి, నేను సర్వింగ్ బౌల్కి మార్చుకున్నానండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీ అయిన గోరుచిక్కుడుకాయ ఎవరు తినని వాళ్ళు కూడా ఇది ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఓకే అండి, మీరు మీ చుట్టాలకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.